అంటే ఏ విధంగా అప్పగారి ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో అందరినీ ఇబ్బంది పడుతుంది. కావున మిత్రులారా, ఈ శాలరీ చెల్లించే వరకు కూడా మనం ఇక్కడి నుంచి కదలకుండా మేనేజ్మెంట్ తో ఒత్తిడి తీసుకొచ్చి మన శాలరీలు ఈరోజు చెల్లించుకునేట్టుగా చేయాలని ఆశిస్తూ ఈ మేనేజ్మెంట్ ఈ మొండి వైఖరిని విడనాడాలని నేను కోరుకుంటూ మీ అందరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
జీతాలు చెల్లించలేని మేనేజ్మెంట్ డౌన్ డౌన్. చెల్లించాలి జీతాలు వెంటనే, చెల్లించాలి జీతాలు వెంటనే.
మన ఇప్పుడు యూత్ నాయకులైనటువంటి హరీష్ గారిని మాట్లాడవలసిన కోరుతున్నాం.
సుమారు ఇవాళ 17వ తారీఖు వచ్చింది. అంటే నేను 2018లో జాయిన్ అయ్యాను. ఎన్నో ఆశలతో జాయిన్ అయ్యాను ఇక్కడ. అయితే సుమారు 5 సంవత్సరాలు పూర్తిగానే ఉంది. మేము ఇలాగ పర్మనెంట్ అయ్యని చెప్పి మేము ఇక్కడ లోన్ పెట్టాను, హౌస్ లోను. సుమారు నా హౌస్ లోను 19,000 అవుతుంది. నాకు వచ్చే జీతం 35,000. అయితే ఆ 19,000 లోన్ పెట్టి మిగతా నేను నలుగురిని పోషించాలి. ఈరోజు 17వ తారీఖు వచ్చింది నా ఈఎంఐ 10వ తారీఖునే. నేను ఇప్పుడు ఎక్కడ అప్పులు చేసుకో, ప్రతి నెల అప్పులు చేసుకుని ఎక్కడి నుంచి ఎప్పుడు వస్తా నాకు అర్థం అవ్వట్లేదు. ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. ప్రతి నెల ఇదే పరిస్థితి అయిపోతుంది. మేము ఎన్నో ఆశలతో ఇక్కడికి, ఎన్నో ఆశలతో మేము ఇక్కడ చదువుకొని కష్టపడి ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులు తెచ్చుకొని ఇక్కడ స్టీల్ ప్లాంట్లో జాయిన్ అయ్యాము. ఇప్పుడు మా పరిస్థితి కూడా ఎవరికి అర్థం అవ్వట్లేదు. మా ఏజ్ చూస్తే 31, 32 వచ్చాయి. మాకు ఎక్కడ ఇప్పుడు ఎక్కడ ఎగ్జామ్ రాయడం కూడా అవ్వట్లేదు. ఏజ్ కూడా పూర్తిగా అయిపోతుంది మాక్సిమం మా బ్యాచ్లో. ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. సుమారు ప్రతి ఒక్కరికి 25,000, 10,000, 15,000 ప్రతి ఒక్కరికి ఈఎంఐ ఉన్నది. ఎవరు ఇస్తారు అప్పులు? మన సీఎండి ఇస్తారా లేకపోతే డిపి గారు ఇస్తారా మాకు అర్థం అవ్వట్లేదు. ఇలా అందరి ద్వారా వెళ్ళి మేము బ్రతిమాలినా సరే ఎవరో అసలు ముందుకు రావట్లేదు. మా పరిస్థితి కూడా అర్థం అవ్వట్లేదు. ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. దయచేసి ఎవరైతే ఉన్నారో నాయకులు కూడా మా గురించి ఆలోచించి, లేకపోతే గెలిచిన నాయకులు 80s వాళ్ళు ఏం చేస్తారో అర్థం అవ్వట్లేదు, ఎందుకు గెలిచారో అర్థం అవ్వట్లేదు. ప్రతి ఒక్కరు మా బ్యాచ్ చాలా మంది అందరూ 80s ఓటేశారు. వాళ్ళకి ఏమీ అర్థం అవ్వట్లేదు, ఎందుకు ఓటేసామని ఆయన బాధ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. సో దయచేసి అందరూ కూడా మాకు మా ఏంటంటే ఇంకేంటంటే ఎలా ఏ పరిస్థితికి వస్తామంటే ఏదో చెప్తే బాగుంటారా బాబు అని పరిస్థితికి వస్తాం ఆల్మోస్ట్ అందరం కూడా. సో దయచేసి మాకు ఈ శాలరీస్ అనేది ప్రతి నెల ఒక కరెక్ట్ టైంకి ఇచ్చినట్టు చేస్తారని మేము కోరుకుంటున్నాం.
Don't forget to like, subscribe and share the videos.